Icon star Allu Arjun హీరోగా, రష్మిక మందన హీరోయిన్గా టాలీవుడ్ ఫేమస్ డైరెక్టర్ సుకుమార్ డైరెక్షన్లో రాబోతున్న Pushpa two movie రిలీజ్కి ముందే రికార్డులు క్రియేట్ చేస్తుంది. అయితే బుక్ my షోలోను టికెట్ బుకింగ్స్లోను Pushpa 2 రికార్డులతో అదరగొడుతుంది. బుక్ my షోలో టికెట్లు ఓపెన్ అయిన కొద్ది గంటల్లోనే వన్ మిలియన్ టికెట్లు బుక్ అవ్వడం విశేషం. అయితే పది లక్షల టికెట్లు బుక్ అయ్యి అత్యంత వేగంగా వన్ మిలియన్ మార్కులు చేరుకున్న మూవీగా Pushpa 2 నిలిచింది. అయితే మరోవైపు ఓవర్సీస్లోను Pushpa 2 సత్తా చాటుతుంది. ఓవర్సీస్లోను టికెట్లు హాట్ కేకుల్లా అమ్ముడవుతున్నాయి. అదేవిధంగా బాలీవుడ్లోను టికెట్స్ ఓపెన్ అయిన ఇరవై నాలుగు గంటల్లోనే లక్ష టికెట్లు సేల్ అయ్యాయి. Pushpa 2 ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ నాలుగున పన్నెండు వేల స్క్రీన్లలో ఎనభై దేశాల్లో ఆరు భాషల్లో రిలీజ్ అవుతుంది. అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఫ్యాన్స్ హంగామా చేస్తున్నారు. బన్నీ ఫ్యాన్స్ డిసెంబరు డిసెంబర్ ఐదున సినిమా రిలీజ్ అవుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో బన్నీ ఫ్యాన్స్ హంగామా చేస్తున్నారు. డిసెంబర్ నాలుగు అర్ధరాత్రి నుంచే రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేక షోలు పడుతున్నాయి. తెలంగాణలో రేపటి నుంచే, రేపు రాత్రి తొమ్మిదిన్నర నుంచే బెనిఫిట్ షోలకు తెలంగాణ ప్రభుత్వం అనుమతినిచ్చింది. ఈ మేరకు సినిమాటోగ్రాఫర్ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి అల్లు అర్జున్ స్పెషల్ thanks చెప్పారు స్పెషల్ షోలకు అనుమతినిచ్చేందుకు. మరోవైపు హైకోర్టులో ఏదైతే పుష్ప టికెట్ల రేట్ల పెంపుపై వేసిన పిటిషన్పై హైకోర్టు సైతం మంగళవారం విచారణ చేపట్టింది. ఈ కేసు ఈ విచారణను డిసెంబర్ పదిహేడుకు వాయిదా వేసింది హైకోర్టు. దీంతో బెనిఫిట్ షోలకు టికెట్ల రేటు పెంపులకు అనుమతి లభించినట్లే అయింది. మరోవైపు Pushpa 2 మూవీ ఏదైతే డిసెంబర్ నాలుగు నుంచి అయితే స్పెషల్ షోలు ఉన్నాయో వాటికి ఐదున రిలీజ్కు టికెట్ల రేటు పెంపులకు అదేవిధంగా టికెట్ల రేట్ల పెంపుతో షోలు పడే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. హైకోర్టు ఈ విచారణను అంటే రెండు ఇరుపక్షాల వాదనలు విన్న హైకోర్టు డిసెంబర్ పదిహేడుకు విచారణ వాయిదా వేసింది. దీంతో ఏదైతే Pushpa 2 టికెట్ రేట్లు ఉన్నాయో ఎగ్జిబిటర్లు అంటే నిర్మాతలు ఏదైతే టికెట్ రేట్లు పెంపు పెంచారో అదే అదే టికెట్ రేట్లతోటే Pushpa 2 రిలీజ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. మొత్తానికైతే Pushpa 2 రిలీజ్ ముందే రికార్డులు బద్దలు కొడుతుంది.